నమస్తే friends, welcome back to our channel Journey with Sai all tips. ఇంకా ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, రేపు మనకి అతి శక్తివంతమైన అమావాస్య అండి. మహాలయ అమావాస్యతో పాటు మనకి సూర్యగ్రహణం కూడా వచ్చిందండి. అంతేకాకుండా ఆదివారం నాడు కలిసి రావడం అనేది చాలా విశేషం. ఎందువల్ల ఆదివారం విశేషం అని చెబుతున్నాం అనేది కూడా నేను చివరిలో చెబుతాను. ఇంకా ఈరోజు వీడియో ఏంటి అని అంటే, ఇలా అమావాస్య రోజున ఉదయాన్నే లేవగానే మనం మన అరచేతుల్ని చూసుకుంటూ ఒక శక్తివంతమైన ఒక మాట ఉందండి. ఈ మాటని కనుక 5 సార్లు అనుకోండి ఫ్రెండ్స్, నిజంగా మనకి ఊహించని ధనలాభం అనేది కలిసి వస్తుంది. మనం ఆల్రెడీ కూడా చెప్పిన విషయాలే, కానీ అమావాస్య రోజున అనుకోవాలి అన్న విషయం అనేది ఖచ్చితంగా మనకి గుర్తుండదండి. మనం వేరే పనులలో ఉండడం వల్ల మర్చిపోతూ ఉంటాము. అందువల్ల మనం మళ్ళీ కూడా తెలియజేస్తున్నామండి. నిజంగా అమావాస్య రోజు చేసే పరిహారాలు ఎలాంటివైనా సరే చిన్న చిన్న పరిహారం కూడా మనకి 1000% రిజల్ట్ని ఇస్తుందండి. అందువల్ల రేపు ఉదయాన్నే లేవగానే ఇప్పుడు చెప్పబోయే మాట ఏంటి, మనం ఎలా అనుకోవాలి అనే విషయాన్ని ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా వీడియోలోకి వెళదామండి. రేపు అమావాస్య అండి. అమావాస్య రోజున అమావాస్య ఆదివారం మనకి చాలా శక్తివంతమైన అమావాస్య పౌర్ణమి రోజులలో మనం పరిహారాలు చేస్తున్నాము. అలాగే రేపు వచ్చే ఈ అమావాస్యకి చాలా అంటే చాలా విశేషమండి. ఎందువల్లంటే ఈ పురటాసి నెల జరుగుతుందండి. ఇప్పుడు మనకి పురటాసి నెల అంటేనే వెంకటేశ్వర స్వామికి విశేషమైన నెల అండి. ఈ నెలంతా కూడా అంటే ఈ నెల 17వ తారీఖు నుంచి, సెప్టెంబర్ 17వ తారీఖు నుంచి అక్టోబర్ 17 వరకు పురటాసి నెల జరుగుతుందండి. వెంకటేశ్వర స్వామికి అతి శక్తివంతమైన నెల అన్నమాట. పూజలు పరిహారాలు చాలా బాగా చేస్తూ ఉంటారు. శనివార వ్రతాలు కూడా చేస్తూ ఉంటారండి. అలాంటి సమయంలో మనకి అమావాస్య రావడం అనేది విశేషం. అమావాస్య, సూర్యగ్రహణము, పురటాసి నెల, ఆదివారం ఒకటి కాదు రెండు కాదండి, మంచి మంచి గడియలండి. అందువల్ల ఎవ్వరూ కూడా మర్చిపోకండి. మనం ఎన్నో రకాల పరిహారాలు తెలియజేస్తున్నాం. మీకు నచ్చినవి కుదిరినవి ఒకటి రెండైనా సరే ఖచ్చితంగా చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా రేపు ఉదయాన్నే లేవగానే మీరు మీ అరచేతుల్ని చూసుకుంటూ, ఎప్పుడు కూడా మనం మన అరచేతులను చూసుకుంటూ ఉంటాము. చూసుకొని మనం లక్ష్మీదేవి తలుచుకొని, అంటే అమ్మవారిని తలుచుకొని మనం ఏదైనా సరే మనకి ఇష్టమైన మంత్రాలు అనుకోవడం కానీ, మనం మేనిఫెస్టేషన్ చేయడం కానీ ఎన్నో రకాలు చేస్తూ ఉంటాం. ఎందుకు అరచేతులను చూసుకుంటూ ఉంటాము అని అంటే, లక్ష్మీ, సరస్వతి, పార్వతీ దేవులు మనకి అరచేతుల్లో ముగ్గురు కూడా తిష్ట వేసుకొని కూర్చుంటారండి. అందువల్ల ఆ అరచేతుల్ని కళ్ళకద్దుకొని మన మొహానికి ఇట్లాగా రుద్దుకొని మనం చూసుకుంటామన్నమాట. ఎందువల్లంటే ఆ రోజు అంతా కూడా మనకు ఒక సక్సెస్ అనేది కలిగి రావాలి అని. అలాగే రేపు ఉదయాన్నే లేవగానే ఎప్పటిలాగానే చక్కగా మీరు పడుకొనే ఉన్నప్పుడే లేచి మన కాళ్ళు భూమి మీద పెట్టడానికి ముందుగానే కళ్ళకి అద్దుకొని, రెండు చేతుల్ని కళ్ళకి అద్దుకొని మనం అనుకోవాల్సిన శక్తివంతమైన ఒక మాట ఉందండి. ఎందువల్లంటే ఇలాంటి సమయంలో అమావాస్య సమయంలో ప్రపంచానికి శక్తి అనేది ఎక్కువగా ఉంటుందండి. అంటే పంచభూతాలకి శక్తి ఎక్కువగా ఉంటుంది. మనం ఏ మాట మాట్లాడినా కూడా ప్రపంచం అనేది అబ్జర్వ్ చేసుకుంటుందండి. అందువల్ల మ్యాక్సిమం మీరు రేపంతా కూడా అమావాస్య రోజున చక్కగా మంచి మంచి మాటల్ని, ఒక పాజిటివ్ అయిన విషయాలని అనుకోవడానికి ప్రయత్నించండి. ఇంతవరకు కూడా నాకేం జరగలేదు, ఇక మీదట ఏం జరగబోతుంది, ఇప్పుడు అనుకున్న మాత్రాన నాకు జరిగిపోతుందా అన్న నెగిటివ్ మాటలు మాత్రం అస్సలు మైండ్లోకి రానివ్వకండి. పాజిటివ్గా మీరు ఎలా ఉంచుకుంటారో అలా జరుగుతుందండి. ఇప్పుడు మనం ఒక కోరిక కోరుతున్నాం విశ్వాన్ని, నాకు ఇది కావాలి అంటే అది ఆ విశ్వం మనకి తదాస్తు అని ఇచ్చేస్తుందండి. అందువల్ల ఎప్పుడు కూడా విశ్వాన్ని కోరేటప్పుడు మనకి ధన్యవాదములు తెలియచేయండి అని ముందుగానే చెబుతున్నాం. ఎందుకు? ఆల్రెడీ మనకి ఇచ్చేసింది ఆ వరాన్ని, ఈ విశ్వం అనేది మనకి అందజేసింది కాబట్టి ధన్యవాదములు తల్లి అని చెప్పి మనం ముందుగానే తెలియజేస్తున్నామండి. అందువల్ల ఇప్పుడు చెప్పబోయే ఈ విషయాన్ని కూడా మీరు ఉదయాన్నే చేయండి, నమ్మకంతో చేయండి. ఇంకా కళ్ళకద్దుకుంటూ మీ అరచేతుల్ని మీరు ఏం చేస్తారు అని అంటే, ఫస్ట్ ప్రపంచానికి ధన్యవాదములు అని చెప్పి పంచభూతాల సాక్షిగా నేను ధన్యవాదములు తెలియజేస్తున్నాను అని చెప్పి, ఈరోజు ఈ క్షణమే నేను అష్టైశ్వర్యాలని 100 కాదండి 1000% అష్టైశ్వర్యాలను పొందాను, ధన్యవాదములు విశ్వానికి అని చెప్పి మీరు అనుకోండి ఫ్రెండ్స్. ఎందువల్లంటే మీరు అష్టైశ్వర్యాలు పొందారు కాబట్టి ధన్యవాదములు తెలియచేస్తున్నారు అని చెప్పి విశ్వం నిజంగానే మీకు అష్టైశ్వర్యాలని 1000% అండి, 100 కాదు 200 కాదు 1000% మీకు ఇవ్వడానికి ముందుకు వస్తుందన్నమాట. అందువల్ల ఈ మాటని 5 సార్లు, ఎందుకోసం 5 సార్లు అంటే ప్రపంచానికి పంచభూతాలు రేపు అమావాస్యకి పంచభూతాలకు శక్తి ఎక్కువగా ఉంటుంది కాబట్టి 5 సార్లు ఈ మాటని అనుకోండి. అనుకున్న వెంటనే అండి నిజంగా మీరు ఏదైతే అనుకున్నారో అది ఖచ్చితంగా జరుగుతుందండి. 5 సార్లు అనేది మనం మినిమం చెప్తున్నాము. మీరు అంతకంటే మీరు ఎన్నిసార్లు అయినా సరే మీరు విశ్వానికి ధన్యవాదములు చెప్పచ్చు. అష్టైశ్వర్యాలను పొందాను ధన్యవాదములని మీరు ఎన్నిసార్లైనా అనొచ్చండి. మీరు పాజిటివ్ అయిన ఒక మైండ్ సెట్తో ఉన్నప్పుడు ఖచ్చితంగా మీరు అలా అడిగారు అని అంటే ఖచ్చితంగా జరుగుతుందండి. అంతేకాకుండా ఎందుకు ఆదివారము మనకి ఆదివారం కూడా మంచిది అని చెబుతున్నాము అని అంటే, అమావాస్య అంటే సాధారణంగా అందరి ఇళ్లలో అండి దిష్టి తీయటానికి కానీ, లేదంటే షాపుకి కానీ, బిజినెస్ విషయాల్లో కానీ మన ఇంటి ముందు గుమ్మడికాయలు కట్టడాలు, దిష్టికి సంబంధించిన విషయాలన్నీ కూడా చేస్తూ ఉంటాం. అలాంటి దిష్టికి సంబంధించిన విషయాలు ఆదివారం నాడు చేస్తాం మనం. సాధారణంగా పిల్లలకి, చిన్న చిన్న పిల్లలకి ఆదివారం దిష్టి తీయటము అలా చేస్తూ ఉంటాం. అలాంటిది మనకి అమావాస్య ఆదివారము రెండూ కూడా కలిసి వచ్చాయంటే చాలా పవర్ఫుల్ అండి. ఆదివారం నాడు దిష్టి తీస్తేనే వెంటనే దిష్టి అంతా తొలగిపోతుందని. అలాంటిది ఆదివారము అమావాస్య కలిసి వచ్చింది, ప్లస్ గ్రహణము మనకి పురటాసి నెల అన్నీ కలిసి వచ్చాయి కాబట్టి ఇలాంటి మంచి మంచి విషయాలు ఇంకెవరికైనా సరే మీ పిల్లలకి కూడా దిష్టి ఏమైనా తీయాలన్నా కూడా మర్చిపోకుండా తీసేయండి ఫ్రెండ్స్. దిష్టి తీయడం అనేది చాలా ముఖ్యం అనమాట రేపు. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.